ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని పంచమస్కందంలోని అహంకారమేఅసలైనబంధనము దీని గురించి తెలుసుకుందాము. యోగమాయా ప్రభావం వల్ల శ్రీ మహావిష్ణువు ప్రతి యుగములోనూ అవతారాలు ధరిస్తూ ఉన్నాడు. ఇందులో విచారించవలసిన అంశం ఏమీ లేదు. ఆదిపరాశక్తి తన కనుబొమలను కదిలిస్తే చాలు విశ్వసృజన జరుగుతుంది, రక్షణ జరుగుతుంది, సంహరణం జరుగుతుంది. త్రిమూర్తులకు ఆయా అవతారాలను నియమించేది జగజ్జననియే. సూతికాగృహంగా మారిన కారాగారం నుంచి శ్రీకృష్ణుడిని తప్పించి గొల్లపల్లెకు చేర్చింది ఎవరు? ద్వారకా నిర్మాణం చేయించిందెవరు? 16,058 మంది అందగత్తెలను తన కళాంశలతో సృష్టించి శ్రీకృష్ణుడితో పరిణయమాడించింది ఎవరు? వారి విలాసాలకు అతడిని దాసుణ్ణి చేసింది ఎవరు? అంతా ఆదిపరాశక్తియే. ఎంతటి పురుషుడినైనా లోహపాశాలతో బంధించడానికి ఒక్క విలాసవతి చాలు. ఈయనకి 16,058 మంది పంజరములో చిలకలా బందీ అయిపోయాడు. సత్యభామ కోరిక తీర్చడానికి పారిజాతము అపహరించి తెచ్చాడు. బల ప్రదర్శనతో శిశుపాలాదులను తరిమికొట్టి రుక్మిణీదేవిని రాక్షస వివాహ పద్ధతిలో చేటపట్టాడు. ఈ పనులన్నింటికీ మూల కారణం అహంకారం. అదే శుభాశుభ కర్మలను చేయిస్తూ ఉంటుంది. ఈ స్థావర జంగమాత్మక సృష్టికంతటికీ అహంకారమే కదా కారణము. బ్రహ్మదేవుడు గాని విష్ణుమూర్తి గాని అహంకారాన్ని విడిచిపెడితేనే విముక్తుడవుతాడు. లేదంటే సంసార కర్మలు చేస్తూనే ఉంటాడు. అహంకార విముక్తుడు విముక్తుడు, అహంకార బద్ధుడు బద్ధుడు. ధనము, గృహము, సంతానము, సోదరులు, ఇల్లాలు ఇవియే నీ నిజానికి పెద్ద బంధనాలు కావు. ప్రాణికోటికి అహంకారం ఒకటే అసలు సిసలైన బంధనము. నేనే కర్తను, ఈ పనిని నేనే చేశాను, సమర్థుణ్ణి, ఇంకా ఇలా చేస్తాను, అలా చేస్తాను, చేస్తున్నాను అంటూ మానవుడు తనను తాను బంధించుకుంటున్నాడు. కారణం లేకుండా కార్యం పుట్టదు కదా. అహంకారమే అన్నింటికీ ఆది కారణము. మట్టి ముద్ద లేనిదే కుండ తయారు కానట్టు అహంకారం లేనిదే ఏ కార్యము ఉత్పత్తి కాదు. విష్ణుమూర్తి జగద్రక్షణ చేస్తున్నాడంటే అహంకారణమే కారణము. లేకపోతే అంతగా చింతామగ్నుడు ఎందుకు అవుతాడు? అవతార ప్రవాహంలో ఎందుకు మునుగుతాడు? అహంకారము మంచి మోహం పుడుతుంది. మోహం వల్ల సంసారం ఏర్పడుతుంది. అహంకారం లేకపోతే మోహము లేదు, సంసారము లేదు. సత్వ రజస్తమో గుణాలు ప్రధానంగా భాసించే విష్ణువు విరించి మహేశ్వరులు కూడా అహంకారబద్ధులే, అన్వతంత్రులే, అస్వతంత్రులే. విష్ణుమూర్తి తన ఇచ్ఛానుసారం అవతారాలు ధరిస్తాడని భావించే మూడులు చాలామందే ఉంటారు ఈ లోకంలో. ఎంతటి మందబుద్ధి అయినా గర్భవాస క్లేశాన్ని కోరుకుంటాడా? విద్వాంసుడైన వాడు అసలు కోరుకోడు కదా. అటువంటిది వాసుదేవుడు అవతారాలను ఇచ్ఛాపూర్వకంగా ధరించడమేమిటి? వైకుంఠవాసం కన్నా గర్భవాసం సుఖమా?
కష్టాలు, క్లేశాలు, విచారాలు, దుఃఖాలు అనుభవించడము ఆనందదాయకమా? కాదు కదా. అస్వతంత్రుడు కనుక తప్పనిసరి అవతారాలు ధరిస్తున్నాడన్నమాట. స్వతంత్రుడే అయితే ధరించుడుగాక ధరించడు. మహారాజా, ఈ త్రిమూర్తులే కాదు, జగత్తు అంతా యోగమాయా వశము. బ్రహ్మాది స్తంభ పర్యంతము మాయాతంత్రి నిబద్ధమే. సాలెగూడులో సాలిపురుగులై పరిభ్రమిస్తున్నారు. వ్యాస మహర్షి, యోగమాయ, యోగశక్తి అంటూ నీ ప్రసంగంలో చాలా పర్యాయాలు ప్రసక్తి వచ్చింది. ఆ యోగేశ్వరి ప్రభావం ఏమిటో తెలుసుకోవాలని ఉంది. చరాచర జగత్తు అంతా యోగేశ్వరి సముత్పన్నమేనని చెబుతున్నావు. దయచేసి అదేమిటో వివరించు అని జనమేజయుడు అడిగాడు. వ్యాసుడు సంబరపడ్డాడు. జనమేజయ, శాంతుడు శ్రద్ధావంతుడైన శ్రోతకు అడిగింది చెప్పనివాడు పరమమూఢుడు. అందుచేత నీకు సవిస్తరంగా చెబుతాను, ఆలకించు అన్నాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మహిషాసుర జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము.